పంటికింద కట్ చేసిన ఉల్లిపాయ ముక్కను పెట్టుకుంటే ఏమవుతుందో తెలుసా? దంతక్షయం, పళ్ళ సందులలో ఆహార పదార్థాలు ఇరుక్కుపోవటం, ఇలా కారణం ఏదైనప్పటికీ పళ్ళ చిగుళ్ల నొప్పితో మనలో అధిక శాతం మంది ఏదో ఒక సందర్భంలో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. అయితే మన ఇండ్లలో ఉండే వివిధ రకాల పదార్థాలతోనే ఆయా నొప్పులను సులభంగా తగ్గించుకోవచ్చు. ఇప్పుడు వాటి గురించి తెలుసుకుందాం. ఉల్లిపాయలను మనం వంటల్లో రుచి కోసం నిత్యం ఉపయోగిస్తూ ఉంటాం. అయితే దీంతో దంతాల నొప్పిని కూడా సులభంగా తగ్గించుకోవచ్చట. అందుకు ఏం చేయాలంటే ఒక ఉల్లిగడ్డను తీసుకొని అడ్డంగా చక్రాల్లా కోయాలి. అందులో నుంచి ఒక చక్రాన్ని తీసి నొప్పి పుడుతున్న దంతం మీద కొంచెం సేపు ఉంచాలి. దీంతో ఉల్లిలోని ఔషధ గుణాలు దంతాల నొప్పిని తగ్గిస్తాయి. ఇకపోతే 2-3 చుక్కల లవంగ నూనెను ఒక టీ స్పూన్ ఆలివ్ ఆయిల్లో కలిపి మిశ్రమంగా చేసుకోవాలి. అందులో కాటన్ బాల్స్ ను ముంచి వాటిని నొప్పి పుట్టే దంతాలపై రాయాలి. ఇలా చేయటం వల్ల దంతాల నొప్పే కాదు, ఇతర సమస్యలు కూడా తగ్గిపోతాయి. పైన చెప్పిన ఉల్లిపాయల్లాగే కీరదోస ముక్కలను కూడా అడ్డంగా కోసి వాటిని దంతాలపై ఉంచాలి. దీంతో వాటి నొప్పి వాటంతటదే తగ్గిపోతుంది. వేడివేడిగా ఉన్న ఒక టీ బ్యాగ్ ను నొప్పి పుడుతున్న దంతాలపై ఉంచాలి. అందులో ఉండే పలు రసాయనాలు దంతాల నొప్పిని తగ్గిస్తాయి, చిగుళ్లకు హాయిని కలుగజేస్తాయి. అల్లం కొమ్మును తీసుకొని బాగా కడిగి దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయాలి. ఆ ముక్కలను నొప్పి ఉన్న దంతాలతో నములుతూ ఉండాలి. అలా చేయటం వల్ల అల్లంలో ఉండే ఔషధ గుణాలు దంతాల నొప్పిని తగ్గించటంలో సహాయపడతాయి. చూశారు కదా ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.